హాయ్ అండి, welcome to our channel Sreenandan one. ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పచ్చికారం మసాలా వంకాయ కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ పూల శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, మిరాలు, గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు మసాలా దినుసుల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఎక్కడ మనం చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేయమండి. బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలండి మసాలా దినుసులు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ అందులో ఒక్క 1 ఆనియన్, ఒక ఉల్లిగడ్డ, తర్వాత 4 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ నూనె ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నేను పెద్దగా ఉన్నాయి కాబట్టి దానిలో మధ్యలో కట్ చేసి వేసుకున్నాను పచ్చిమిర్చి. మావి చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకే 2 వేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ తీసుకుని అందులో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అయ్యాక ముందే మనము వంకాయలని ఘాట్లు పెట్టుకొని రెడీగా వాటర్లో వేసి పెట్టుకోవాలండి. వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, వంకాయలు నల్లబడవు. తర్వాత వంకాయలు యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఘాట్లు పెట్టిన వంకాయలు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం కలుపుతూనే ఉండాలండి కొద్దిసేపు వరకు. మంచిగా మగ్గనివ్వాలి వంకాయలని, పచ్చివాసన వెళ్ళిపోవాలండి. మంచిగా మగ్గాలి, మంచి మగ్గాలండి. ఫ్రై చేసుకోవాలి మంచిగా. బాగుంటుందండి, రోటీస్లోకి అన్నంలోకి బాగుంటుంది. కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి వంకాయలని. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి 1 టీ స్పూన్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి 1 టీ స్పూన్. మంచిగా కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ అడుగంటనివ్వద్దు వంకాయలని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం అడుగంటుతుందండి, మనం కలుపుతూనే ఉండాలి. తర్వాత మనం పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ మిక్సీ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత తీసి అవి కొద్దిసేపు మగ్గిన తర్వాత మళ్ళీ పల్లీ పేస్ట్, నువ్వుల పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. అవి మంచిగా మగ్గాలండి ఫస్ట్ ఆనియన్ పేస్ట్లో, తర్వాత ఇది యాడ్ చేసుకోవాలి పల్లీ నువ్వుల పేస్ట్. మంచిగా మగ్గనివ్వాలండి, కొంచెం వాటర్ వేసి మగ్గనివ్వాలి. తర్వాత రెడీ అయిపోయిందండి పచ్చికారం మసాలా వంకాయ కర్రీ రెడీ, టేస్టీ టేస్టీ.